హాయ్ అందరికీ, welcome to all in one A two vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ వీడియోలో నేను చూపించేది మష్రూమ్ కర్రీ అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయేలాగా వచ్చింది. దీన్ని ఎలా చేశానో నేను చూపిస్తా ఇప్పుడు మీకు. ముందైతే కూరకు సరిపడా టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొంచెం లావుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా అందులోనే పచ్చిమిరపకాయలు కూడా నాలుగు వేసుకోవాలి. తర్వాత కొన్ని జీడిపప్పు, కొన్ని పల్లీలు కూడా వేసుకొని ఒక నాలుగు చెక్క మొగ్గలు కూడా వేసుకొని ఏగనివ్వాలి బాగా. కొంచెం నూనె వేసుకొని పచ్చివాసన పోయేదాకా. ఇంకా అవి చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో ఇంకో పేస్ట్ కూడా వేస్తాం మనము, కొబ్బరి అనమాట. ఒక చిప్ప కొబ్బరిని నీట్గా సన్న ముక్కలు కట్ చేసుకొని పేస్ట్ పట్టేసుకోవాలి మంచిగా. కొబ్బరి పేస్ట్ పట్టేటప్పుడు మెత్తగా పట్టకూడదు, కొంచెం బరక బరకగా పట్టాలి. చూడండి, ఇలా పట్టుకోవాలి, మెత్తగా కాకుండా. మన మష్రూమ్ కర్రీలోకి మష్రూమ్స్ నీట్గా కడిగి వాటిని ఒక మష్రూమ్ని నాలుగు ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇంకా వాటిల్లోకి కావాల్సిన కొత్తిమీర, పుదీనా, మెంతికూర కూడా నీట్గా కట్ చేసుకొని అన్నీ వేరే వేరే గిన్నెల్లో పెట్టేసిన వాటర్లో పోసి. ఇంకా పొయ్యి మీద ఈ మట్టి బండిలు పెట్టేసి దాంట్లో కర్రీకి తగినంత నూనె పోసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అందులోనే కసూరి మెత్తి ఉంటుంది కదా, మెంతికూర, అది అది కొంచెం వేసుకొని ఇంకా బిర్యానీ ఆకులు కూడా రెండు వేసుకొని అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా ఏగనివ్వాలి అన్నిటినీ. అవి కొంచెం ఏగినాక ముందు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి పేస్టు, అది వేసుకోవాలి ఫస్ట్. అది బాగా పచ్చివాసన పోయేదాకా ఏగనివ్వాలి. తర్వాత ముందు టమాటా మిక్సీ పట్టి పెట్టినాం కదా, అది కూడా వేసి తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మిక్సీలోనే కొన్ని వాటర్ పోసుకొని ఇంకా ఆ నీళ్ళు కూడా అందులో పోసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా ఉడకనివ్వాలి.
తర్వాత కొంచెం కొత్తిమీర, కొన్ని పచ్చి బఠానీలు, ఇంకా తెల్లగడ్డలు, ధనియాలు, కొబ్బరి అన్నీ మిక్సీ పట్టిన పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసి కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికిన తర్వాత ఇంకా చివరిగా మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ వేసుకొని ఎక్కువ టైం ఉడకాల్సిన అవసరం లేదు, అందుకే ఒక పది నిమిషాల ముందు వేస్తే సరిపోద్దని చెప్పి ఇంకా వేసి చివరిలో ఉడికిచ్చేసిన. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇందులో మీరు గమనించిందో లేదో, నేను కూరలో ఆయిల్ చాలా తక్కువ వేసిన, ఆయిల్ అంత ఎక్కువ ఎందుకులే వద్దని చెప్పేసి. కూరలో ఆయిల్ తక్కువ వేసినా కూడా అన్నీ సమంగా పడ్డం వల్ల కూర అయితే చాలా బాగుంది, చాలా టేస్ట్ వచ్చింది. ఇప్పుడే ఎవరైనా ఛానల్ చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొంచెం క్లిక్ చేయండి. ఇప్పుడే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ చేస్తుంది యూట్యూబ్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.